వస్తే ఎక్కలదా ఎక్కలేదా? పంచామృతాలు ఉన్నాయి కదా,
వదినా లాగండి. బాగా వచ్చింది, బాగా వచ్చింది.
పంచామృతాలు ఉంటే తీయమ్మా. పంచామృతాలు
ఏయ్ జారిపోతుంది. అరటిపళ్ళు.
పని అవ్వదు. మనం తొందరగా పని.
సో మేమైతే గోమాతని ఇంట్లోకి తీసుకురాలేము అని అనుకున్నామండి. ఎందుకంటే ఇంకా బయటనే ఉంచేద్దామని అనుకున్నాము. కానీ ప్రాసెస్ ఏంటంటే ఇంట్లో దిగిన త ఇంట్లోకి మేము అడుగు పెట్టిన తర్వాత గోమాత కూడా వస్తే, అంటే ఆవు దూడ కూడా వస్తే మంచిది అని అంటారు. ఇది తెలుగు సాంప్రదాయాల్లో ఉండే ఒక సాంప్రదాయం మాట, ఇంట్లో దిగినప్పుడు ఉండే పద్ధతి మాట. సో అందుకనే మేము గోమాతనైతే ఇంట్లోకి తీసుకొచ్చామన్నమాట. ఇది తప్పుగా అయితే అర్థం చేసుకోకండి, అందరికీ తెలిసే ఉంటుంది. మెయిన్ మనకి కమ్యూనిటీ గైడ్లైన్స్ అవి ఉంటాయి కదా, ఏదో జంతు హింస ఏవో హింసలు హింసలు అంటుంటారు కదా, అందుకని నాకు భయమేసి అసలు ఆ క్లిప్ పెట్టాలంటే భయమేసింది. కాకపోతే తీసాను కదా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది అందరూ ఇళ్ళల్లో చేసే ఆచారం ఆచారం మాట ఇది. అందుకని ఇంటికి కొత్తగా ఇంట్లో కట్ ఇల్లు కట్టుకున్న వాళ్ళు అంటే పై పైన అపార్ట్మెంట్స్లోని వాటిలోని అయితే కనుక గోమాత అయితే వెళ్ళలేదు. కాకపోతే ఇలాగ ఇండివిజువల్ హౌస్లో కూడా మామూలుగా గోమాత అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మేము కావ పెట్టించుకుంటారు చాలామంది. అలాగే మేము కూడా పెట్టించుకున్నాము. పైగా మాది పల్లెటూరు కదండి, బాగా విలేజ్, దానివల్ల సాంప్రదాయాలన్నీ కొంచెం ఎక్కువగా విలువిస్తాం అన్నమాట. అందుకని అది స్కిప్ చేయకూడదని మేమైతే ఇక్కడ గోమాతనైతే లోపలికి తీసుకొచ్చాము. వచ్చింది. వచ్చిన తర్వాత గోమూత్రం కూడా వేసింది. అలా వేస్తే చాలా మంచిదంట. గోమూత్రం కూడా వేసింది. వేసిన తర్వాత ఇంకా బయటకైతే పంపించేసాము. పంపించేసి మా ప్ర మా మేము చేయవలసిన ఇంకా కార్యక్రమాలు ఉంటాయి కదా, సో అవైతే చేస్తున్నాము. ఇంకేంటంటే ఇప్పుడు ఇంకా శంకు పూజ, అదే శంకుస్థాపన అంటారు కదా, అది మన మేము ఫస్ట్లో చేయలేదు. సో అందుకని ఇప్పుడు అయితే మేము ఆ పూజ అయితే చేసేసాము. చేసిన తర్వాత వ్రతం అనేది కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి చివరి వరకు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
టైం పడుతుంది.
కూర్చోవాలి, మీరు కూర్చోవాలి.
ఇదిగోండి, ఇది పట్టుకోండి, ఎవరు పట్టుకుంటారు?
అదే అక్షంతలు
వదిలేండి, ఖాళీగా ఉన్నారా?
అక్షంతలు అక్షంతలు కలిపి
పట్టు, అక్కడ కలుపుతున్నారు కదా, పెట్టు. ఇది పాలు పొంగేటప్పుడు మాత్రం వీడియో తీయే, పొంగుతాయి అనుకోతుంది. పొంగేటప్పుడు మాత్రం ఆపుతా.
రెండు అగరత్తులు వెలిగించమ్మా, నువ్వు కూర్చుని.
కూర్చుని పోనండి.
నువ్వు కూర్చో.
ఎక్కడ? ఇక్కడ
నువ్వు నీ ఎడం చేతి పక్క మీ ఆయన కూర్చుంటాడు.
నా ఎడం చేతి పక్క మా ఆయన ఇంకోండి,
కూర్చోవాలి.
నువ్వు
పాలు వినాయకుడికి ఎడం చేతి పక్క.
కాదు, ఇంకా ఇంకా కావాలి.
మీ ఆయన
ఇంకేదన్నీ మళ్ళీ అక్కడ
ఏంటండి మరి అడగండి ఒకసారి.
చిన్న తమలపాకు, తమలపాకు
అటేపే మీ ఆయన ఎడం చెయ్యి అటేపే వస్తుంది.
మీకు సరిపోని తీసుకోండి అమ్మా.
నా ఎడం చేయి వైపు కూర్చోాలి.
ఆమె అక్కడ, ఆయన ఇక్కడ.
అదే అమ్మా, ఇప్పుడు అక్కడ ఎడం చేతి పక్క ఈవిడ కూర్చోవాలి.
అది ఓకేనా?
ఇంకోండి,
కూర్చో కూర్చో కూర్చో.
నువ్వు కూర్చో. అలా పెట్టే.
నువ్వు పట్టుకెళ్ళి
కలిపే దేంట్లో కలిపే ఇది ఖాళీ ఖాళీ కాదు, గిన్నెలో కలిపేద్దామా?
ఏ ఏదా కర్ర
ఏదన్నా ఒకసారి ఒకసారి నేను అర్థం.
గిన్నెలో కలిపి పెట్టుకొచ్చేద్దాం అందరికీ. అగరత్తులు ఇవ్వరా?
అక్షంతలు కావాలి.
అక్షంతలు కలిపేశారు. అల్లి అక్కడ ఉన్నాయి అక్షంతలు.
ఇది ఆన్ చేయి, ఇది ఆన్ అవుతుందా?
చేసేటప్పుడు పాలు పొంగిపోయా?
అయ్యో మరి తీయాలా?
అగ్గిపెట్టి నీదేమన్నా?
అయ్యా ఆన్ చేస్తుంది.
అనియా మౌతంటే ఆన్ చేయమ్మా.
ఇది చూడండి, ఇది ఆన్ అవ్వలేదు. కనెక్షన్ కానీ ఆపేసారేమో అక్కడ.
ఇంకోండి అగ్గిపెట్టి.
అగరత్తులు
ఏదా ఆగరత్తులు?
అలా అలా రమణ అంకుల్కి ఇచ్చే. ఇక్కడ
ఇచ్చాను ఇచ్చాను.
దారప్రీలు కావాలి, దారప్రీలు
కర్పూరీలు అంటే
దారప్రీలు కాదు, మామిడాకులు.
మైకా
మామిడి కొమ్మలు లేవా?
ఇక అందులో బ్యాటరీ వేయలేదు. ఇది ఇది
ఆ,
బ్యాటరీలు లేతే దాన్ని పట్టుకొని పొట్లాడేస్తున్నాం అందరమేనే. అదే అందులో ఉంది ఇదే.
పెట్టాను ఇచ్చి
అదే అక్కడ ఉంది.
వెంకట ఇచ్చే.
అందులో అక్కడ కత్తి ఉంది,
ఏంటి?
అక్కడ ఉంది. అక్కడ ఇది ఇది పోతుంది.
బాగా పెట్టాను. బాగా బాగా. రమేష్ గారు
చూడు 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 చూడు.
పంపించండి పంపించండి.
కత్తి కత్తి కావాలి.
ఇరవై.
బాబోయ్ ఇగో
ఏ మాకకే వీడియో వీడియో ఆఫర్ ఇచ్చాను రెడీ.
ఆశ ఇచ్చేసింది కదా మాకు వీడియో ఆఫరు.
రాజా ఇద్దరు కలిసి యూట్యూబ్లో పెడతారంట.
పొయ్యిదారు ఉన్న వాళ్ళు పాలు పొంగేటండి అని పిల్లలు. అయ్యే మరి లేకపోతే మరి ఆశకు పాలు పొంగ పొంగేటాడే కావాలంట.
మరి చిన్నదా చిన్నది లేదా?
ఆరొచ్చారు.
అదే అన్నానండి.
చిన్న చిన్న చాకులు పట్టండి, చిన్న చాకులు పట్టడం బ్లేడ్ కానీ
బొట్లెట్టు బొట్లెట్టు సాకు బయట ఉంటుంది.
అల్లవా బియ్యం కట్ చేసాం కదా,
బొట్లు తీసి పెట్టుకో. అయితే ఎడదాం.
దీంతో కట్ చేశారు కట్టలతోటి.
ఇలా పట్టమ్మా. ఏదైతే నేను కట్ చేసుకోవాలండి, ఎందుకు అవ్వదు.
పసుపు కొమ్మ ఇవ్వలా?
మామిడాకు కావాలి, అలా ఉండాలి. ఇది కూడా చేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ కట్ అవ్వాలి కదా. చిన్న దారపీలు అన్నది దారపీలు తెచ్చుకోవాలి మామూలుది.
అన్ని ప్రసాదం బాబు, అన్ని ప్రసాదం ఉంటుంది.
ఓ వేడే అండి ప్రసాద్ వాళ్ళు ఉండిపోను దాసు. అండి ప్రసాద్ వాళ్ళు ఉండిపోయింది దాసు.
ఉందమ్మా, కంగారు పడిపోకు నెమ్మదిగా.
అదేంటి అదేంటిది మా అత్తలు తీసేస్తున్నాను సమయారెట్టి.
ఇదిగో
మళ్ళీ అదేటమ్మా అలా తీసేసుకుంటున్నా.
పసుపు ముద్ద, ఇది పసుపు ముద్ద
ఇదిగోండి ఇదిగోండి
ఇలా పెట్టు.
ఇగో ఇందులో దాంట్లోని గంధం అందులో కలుపు.
గ్లాస్లో కలిపినట్టండి, బయట గ్లాసులు తెప్పించాను.
అదైనా రాత్రిలో కలిపి రాగి గ్లాసులో కలుపు.
వాటర్.
అదే ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది. అందులో
అంతా కాదు, కొంచెం వేయమ్మా, అది కాదు కొంచెం పసుపు ముద్ద.
ఆ పల్లె ఆ పల్లెలో ఏదిగో.
ఏది చూపించు ఒకసారి.
అమ్మ బాబు, మరి ఇంకెలా
ఒకవేళ కానీ ఆఫ్ అయిపోయింది.
మరి ఆఫ్ అయిపోయి చెప్పమేటమ్మా. పాలు పొంగేదాకా ఇచ్చేస్తానులే, పాలు పొంగేసాక చాలు. రెడీగా ఉన్నాయి అక్కడ పాలు, రెడీ రెడీ అవుతున్నాయి.
అదే పొ- పొంగేటప్పుడు చెప్పమనండి.
నేను చూస్తున్నాను.
వాళ్ళిద్దరికీ
అందరికీ తీసేస్తున్నాను, ఇల్లు మొత్తం తీస్తున్నాను.
పాలు దూరిపోతే బాగుంది.
గోత్రం సరిపోతుంది.
అందులో
శ్రీనునామదేశ ధర్మపతి సమేత పరిపాలకస్య
ఏంటి?
శ్రీ గణేశ్వరాయ నామధేయ జయదీప్ సాయి నామధేయ మమ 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 సహ కుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. శ్రీ వినాయక
లేదు.
గంగేశ్వరుడు గోదావరి నర్మదా సింధు కావేరీ జలములు బాగా నీళ్ళు వేయాలి, బాగా నీళ్ళు వేయాలి. గంగేశ్వరుడు గోదావరి నర్మదా సింధు కావేరీ జలములు. శ్రీ మహాగణాధిపతి నమః. ఆవాహయామి రత్న సింహాసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో పాద్యం సమర్పయామి, ముఖాచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అభివోత్కాచమనీయం సమర్పయామి. కుంకుమ పసుపు డబ్బులు ఓం మహాగణపతి నమః. అభివోత్కాచమనీయం సమర్పయామి సమర్పయామి. మళ్ళీ నమస్కారం చేసుకోండి. ఇందులో ఉంది కదా గణేశ ధర్మ.
అది బాక్స్ అక్కడ పెట్టచ్చా?
ఏం బాక్స్ పెట్టండి, వద్దన్నాను. ఏది పెట్టి ఏది తెస్తే అది పెట్టుకోండి. ఈసారి అక్కడ కొంచెం పొగ రాకుండా ఇసిరితే బాగుండు, కళ్ళంతా మరి ఇదైపోతున్నాయి. గట్టిగా ఇస్తారండి అమ్మా, ఇసిరితే మండుతుంది కదా. పాలు పొంగయ్యా కాదు, పొంగయ్యా లేదా? పాలు మూడు సార్లు పొంగయ్యా.
సరే.
మరి బియ్యం వేసారండి. ఈసారి కళ్ళకి కళ్ళద్దుకోండి.
పెట్టే ఉదయం పెట్టేమ్మా.
ఓయ్, ఇగో పౌర్ణమి వచ్చిందమ్మా.
నీకు కుడి చేయి దూరంగా పెట్టదు, అది అంటుదా అంతే.
నెయ్యి నెయ్యి నెయ్యి
గంగే జమునే గోదావరి నర్మదా సింధు కావేరీ జలస్మిన్ సన్నిధం గురు. ఎడం చెయ్యి.
అక్క నెయ్యి ప్యాకెట్ ఉంటే ఏమైతా ముందు ఇది ఇది కాదు పౌర్ణమి
అది గట్టి గట్టి ఉందా దగ్గర?
ఇంకొద్దులే ఒకటే ఎట్లెత్తుకు.
గణపతి పంచలోకపాలక దేవతాభ్యో నమః. ఓం సాంగం సాయనం సాహానం సదక్తిపతి పుత్రపరిహార సమేతస్య చంద్రగ్రహస్య దక్షిణ దిగ్భాగ్నే ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం సాంగం సాయనం సాహానం సదక్తిపతి పుత్రపరిహార సమేతస్య సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగ్నే ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం సాంగం సాయనం సాహానం సదక్తిపతి పుత్రపరిహార సమేతస్య ఈశాన్య దిగ్భాగ్నే ఆవాహయామి స్థాపయామి పూజయామి. అవేంటి ఎందు కొంచెమా అది తిరిగి ఒక్కొక్క రెండు వేయండి. అన్నింటి వేయండి. అవి గ్రహాలు పంచి పంచలోకాలు అంటే గ్రహాలు నవగ్రహాలు పూజ అన్నమాట. రెండేసరికి అమ్మ వెలిగించండి, మీరు అక్కడ తీసుకునేయండి. ఓం సాంగం సాయనం సాహానం సదక్తిపతి పుత్ర స్వయాన సమేతస్య బృహస్పతి గ్రహస్య దక్షిణ దిగ్భాగ్నే ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం సాంగం సాయనం సాహానం సదక్తిపతి పుత్ర పరిహార సమేతస్య బృహస్పతి గ్రహస్య దేవతాభ్యో నమః. ఇంద్రం సాంగం సాయనం సాహానం సదక్తిపతి పుత్ర పరిహార సమేతస్య బృహస్పతి గ్రహస్య ఉత్తర దిగ్భాగ్నే ఆవాహయామి స్థాపయామి పూజయామి.
అమ్మా అమ్మా మమ్మీ అమ్మా చాలా.
ఓం సాంగం సాయనం సాహానం సదక్తిపతి పుత్ర పరిహార సమేతస్య శుక్రగ్రహస్య దక్షిణ దిగ్భాగ్నే ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం అలా పెట్టారు, ఖాళీ లేకుండా పెట్టిందమ్మా. మండపం ఖాళీ లేకుండా ఆ పళ్ళు తీయండి, అటు పెట్టి తీయండి. పుత్ర పరిహార సమేతస్య శుక్రగ్రహస్య సాహానం సదక్తిపతి పుత్ర పరిహార సమేతస్య ఉత్తర దిగ్భాగ్నే ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఒకసారి కొంచెం అక్కడ ఇసరండి అమ్మా, కొంచెం ఎవరో వెళ్ళి ఇలా ఇసరండి దాంతో ఇసరండి అమ్మా, ఎలాగా లేదా విసిరిగారు. ఓం సాంగం సాయకం సాహారం సశక్తిపతి పుత్ర పరిహార సమేతస్య శుక్రగ్రహస్య ఉత్తర దిగ్భాగ్నే ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం సాంగం సాయకం సాహారం సశక్తిపతి పుత్ర పరిహార సమేతస్య సూర్యగ్రహస్య పశ్చిమ దిగ్భాగ్నే ఆవాహయామి స్థాపయామి. రాగితో గాని తుదకు ఇత్తడి లేదా మట్టితో గాని చేయవలెను, జోక్యం చేయరాదు. యథాశక్తి అని ఆచరణ. ఆ నూతన వస్త్రం మీద శ్రీ సత్యనారాయణ స్వామి వారి ప్రతిమను ఉంచవలెను.
అయ్యి అలా తిరుగుతూనే ఉండాలి.
ఆ ప్రతిమ ఒక కలశం బంగారంతో గాని, అర్ధ కలశం బంగారంతో గాని, లేదా తుదకు పావు కలశం బంగారంతో ఏదైనా చేయించి పంచామృతాలతో అభిషేకం గావించవలెను. ముందుగా విఘ్నేశ్వర పూజ చేయవలెను. తర్వాత లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, పరమేశ్వరుడు, పార్వతి, సూర్యుడు మొదలగు నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలకులు, ఆది దేవతలు, ప్రత్యక్ష దేవతలతో సహా పూజ చేయవలెను. మొదట కలసం వరుణ దేవులకు ప్రతిష్ఠించి తూర్పు మొదలు ఎనిమిది ప్రతిష్ఠించి పూజ చేయవలెను. సత్యనారాయణ స్వామి వారి కలసం మీద పూజ చేయవలెను.